చేతికి దగ్గరగా పువ్వు, ఆ జిల్లాలో పార్టీల మధ్య అదేం లవ్వు. అంతటా ఒక లెక్క, ఆదిలాబాద్ లో మాత్రం మరో లెక్క. ఇక్కడ రాజకీయం పైకొకలా లోపల మరోలా ఉంటుంది. శత్రువుకి శత్రువు మిత్రుడు అనే సామెతని ఫాలో అవుతున్నారో లేక రాజకీయాలు ఎన్నికల వరకే అనే అంశాన్ని బలంగా నమ్ముతున్నారో తెలియదు. కానీ ఆదిలాబాద్ జిల్లాలోని ఆ రాజకీయాల్లోని చిత్రాలు పొలిటికల్ సర్కిల్స్ లో ఆసక్తికర చర్చకు దారితీస్తున్నాయి.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎవరు ఎవరితో స్నేహంగా ఉంటున్నారనే విషయం ఎవరికీ అంతు చిక్కడం లేదు. రాజకీయ పార్టీల మధ్య స్నేహాలు కొత్త కాదు, అదేమీ తప్పు కూడా కాదు. కానీ ఆదిలాబాద్ రాజకీయాల్లో ఇరు పార్టీల మధ్య సఖ్యత చూస్తుంటే అందరికీ ఆశ్చర్యం కలుగుతుంది. జిల్లా రాజకీయాల్లో బీజేపీ కాంగ్రెస్ ఆధిపత్యం కొనసాగుతుంది. ఒకప్పుడు జిల్లాను శాసించిన brs గత అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో దారుణంగా దెబ్బతింది. ఆ స్థానాన్ని ఆక్రమించిన కాంగ్రెస్, బీజేపీ జిల్లా రాజకీయాల్లో ఒకరిపై ఒకరు పైచేయి సాధించేందుకు ప్రయత్నాలు చేస్తూనే సఖ్యతను కొనసాగించడం ఆసక్తికర పరిణామంగా మారింది. ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి బీజేపీ తరపున ఒక ఎంపీ, నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేయడంలో తమ వంతు పాత్ర పోషిస్తున్నారు. కానీ జిల్లా అభివృద్ధి విషయంలో మాత్రం అధికార పార్టీతో కలిసి పనిచేస్తున్నారు. ఈ విషయంలో అధికార కాంగ్రెస్ కంటే విపక్ష brs ని బీజేపీ ఎక్కువగా టార్గెట్ చేస్తుండడం కీలకంగా మారింది. Adilabad M L A Payal Shankar, Nirmal M L A Maheshwar Reddy, Mudhole M L A Ramarao Patel ఇటీవల సీఎం రేవంత్ ఆదిలాబాద్ టూర్లో పాల్గొన్నారు. చనాక కొరట సదర్మాట్ బ్యారేజ్ ప్రారంభోత్సవంలో పాలుపంచుకున్నారు. ఈ సందర్భంగా అధికార పార్టీ ఎమ్మెల్యే కంటే ఎక్కువగా బీజేపీ నేతలు సందడి చేశారనే చర్చ జోరుగా సాగుతుంది. నిర్మల్ బహిరంగ సభలోనూ ఇరు పార్టీల నేతలు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోకుండా జాగ్రత్త పడ్డారు. గత ప్రభుత్వం జిల్లాకు ఏమీ చేయలేదని, కాంగ్రెస్ ప్రభుత్వమైనా తమ నియోజకవర్గాలకు న్యాయం చేయాలంటూ బీజేపీ ఎమ్మెల్యేలు కోరారు.
గతంలో నిర్మల్కి దూరంగా కలెక్టర్ ఆఫీస్ నిర్మాణం జరిగిందని, కలెక్టర్ ఆఫీసు నిర్మల్ నడిబొడ్డులో నిర్మాణం చేసుకుంటే అందరికీ సౌలత్ ఉంటుందని, మరి నిర్మల్లో కలెక్టర్ ఆఫీస్ నిర్మాణం నిర్మల్ పట్టణంలో జరగాలని మరి ముఖ్యమంత్రి గారు ఆ బిల్డింగ్ని ఏ బీసీ హాస్టల్లో, ఎస్సీ ఎస్టీ హాస్టల్లో ఇచ్చి నిర్మల్లో ఒక ప్రత్యేకమైనటువంటి కలెక్టర్ ఆఫీసు నిర్మాణం చేయాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను.
మంత్రి ఉత్తమ్ మాట్లాడుతుండగా బీజేపీ ఎమ్మెల్యే రామారావు పటేల్ ఆయన దగ్గరకు వెళ్లి మరీ తమ విజ్ఞప్తులు ఇవ్వడం, దానిని ఆయన స్వీకరించడం అక్కడున్న వారిని ఆకట్టుకుంది.
మరి తప్పనిసరిగా రామారావు పాటిల్ గారు కోరింది కూడా చేపడతా. ఇది చదివినాక నేను మళ్ళీ ప్రకటిస్తాను, నేను చదవలే. ఓకే ఓకే సరే, వారు ప్యాకేజ్ నెంబర్ ట్వంటీ ఎయిట్ గురించి అడుగుతున్నారు, అది కూడా తప్పనిసరిగా పరిశీలిస్తాం.
సీఎం రేవంత్ సైతం బీజేపీ ఎమ్మెల్యేల తీరు పట్ల సానుకూలంగా వ్యవహరించారు. ఎన్నికల వరకు రాజకీయాలు అని, ఆ తర్వాత అంతా కలిసి పనిచేయాలని కోరారు. ప్రజల కోసమే తాను ప్రధాని మోదీని కలుస్తున్నానంటూ పరోక్షంగా బీజేపీ ఎమ్మెల్యేలు కూడా తనలాగే వ్యవహరిస్తున్నారన్నట్టుగా కామెంట్ చేశారు.
ఇవాళ నేను ముఖ్యమంత్రి ఈడికి వచ్చిన అంటే బీజేపీ ఎమ్మెల్యేలైనా వాళ్ళు వచ్చి అడిగినారు కాబట్టి ఇవాళ మంజూరు చేస్తానని నేను చెప్పిన.
వాళ్ళు ఈ సభకు రాకుండా, ఈ సభలో అడగకుండా మీ సమస్యలు ప్రస్తావించకపోతే మీకు అన్యాయం జరిగి ఉండేది కదా. నా సూచన ఒక్కటే, ఎన్నికలప్పుడే రాజకీయాలు చేద్దాం, ఎన్నికల తర్వాత అభివృద్ధిలో కలిసి నడుద్దాం.
తమ ప్రాంత అభివృద్ధి కోసం నేతలు ఈ రకమైన సఖ్యతతో పనిచేయడం మంచి పరిణామమే అయినా రాజకీయంగా ఈ అంశంపై పలు రకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. జిల్లాలో brs మరోసారి బలం పుంజుకోకుండా ఉండేందుకే బీజేపీ, కాంగ్రెస్ కలిసి ఈ రకంగా వ్యవహరిస్తున్నాయని brs వర్గాలు భావిస్తున్నాయి. అయితే రాజకీయాలు రాజకీయాలే, అభివృద్ధి అభివృద్ధి అన్నది తమ అభిమతమని కాంగ్రెస్, బీజేపీ నేతలు చెబుతున్నారు. మొత్తానికి సీఎం రేవంత్ ఆదిలాబాద్ టూర్తో మిగతా అంశాల కంటే ఎక్కువగా కాంగ్రెస్, బీజేపీ నేతల మధ్య సఖ్యతే ప్రధాన ఆకర్షణగా నిలిచింది.